Praise the Lord. Good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. మంచిది మంచిది ప్రియులారా. ఈరోజు జన్మదినాన్ని అలాగే వివాహ దినాన్ని జరుపుకుంటున్నటువంటి వారికి క్రీస్తునామంలో శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మంచిది. ఈ యొక్క సమయంలో దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. కీర్తనలు ఎనభై నాలుగు ఏడవ చరణాన్ని మనం చూస్తే, వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేదురు, వారిలో ప్రతివాడు సియోనులో దేవుని సన్నిధిని కనబడును. ఈ కీర్తన కోరహు కుమారులు రచించినది. వారు నానాటికి బలాభివృద్ధి నొందుదురు. ఎవరు అనంటే యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు, దేవునిని ఆరాధించేవారు, దేవునిని స్తుతించేవారు. వారు నానాటికి బలాభివృద్ధి నొందుదురు అంటున్నాడు. దేవుని నామ స్తోత్రం కలిగిన గాక. ఒకవేళ కొన్నిసార్లు నీ జీవితంలో బలహీనుడిగా నువ్వు కనబడవచ్చు చూచేవారికి, కానీ దేవుడు నిన్ను నానాటికి బలాభివృద్ధి నొందించేటువంటి వాడు. వారు దినదినము బలాభివృద్ధి నొందేటువంటి వారు. ఎవరు వారు? దేవుని యందు భయభక్తులు కలిగి ఆయనను ఆరాధించేటువంటి వారు. వీరు దేవుని ఆరాధిస్తూ ఉన్నారు. దేవుని గుమ్మములో మేముండుట శ్రేష్టము అని, నాయన నీ మందిర ఆవరణంలో నివసించుట మేలు అని చెప్తూ ఉన్నారు. ఎంత ఉన్నతమైనటువంటి ఆ యొక్క కృపను వారు పొందుకున్నారు. తండ్రి అవిధేయుడిగా జీవించాడు, కానీ కోరహు కుమారులు దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వారు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు. నాయన నీ గుడారపు ఆవరణంలో ఉండుట మేలు అనేటువంటి దుప్పి వంటి ఆశను కలిగి వారు దేవుని స్తుతిస్తూ ఉన్నారు. నా ప్రాణం సొమ్మసిల్లుచున్నది అనేటువంటి మాటల్ని భక్తులు తెలియజేస్తూ ఉన్నారు. కోరహు కుమారులు దేవునిని ఆరాధించేటువంటి వారు వీరు, దేవునిని స్తుతించేటువంటి వారు వీరు, దేవునిని మహిమపరిచేటువంటి వారు. ఎవరైతే నీ మందిరంలో నివసిస్తారో వారు నిత్యము నిన్ను స్తుతిస్తారు, వారు దినదినము నానాటికి బలాభివృద్ధి నొందుదురు అన్నాడు. దేవుని నామం స్తోత్రం కలిగిన గాక. మందిరములో ఏముంది? బలాభివృద్ధి. నిన్ను దేవుడు వృద్ధిలోనికి తీసుకొస్తాడు. దినదినము నువ్వు వృద్ధిలోనికి వస్తావు. నీ యొక్క ప్రతి నీ వ్యాపారంలో వృద్ధి లేదని బాధపడుతున్నావా? లేకపోతే నువ్వు చేస్తున్నటువంటి పనిలో వృద్ధి కనబడట్లేదని ఆలోచనలో పడ్డావా? నేను చేస్తున్నాను, నా కష్టార్జితం ఈ రీతిగా అయిపోతుందే అని ఆలోచనలో పడి ఏంటి నా జీవితాన్ని నిరాశల నిష్పృహలోనికి వెళ్ళిపోతున్నావా? ప్రభు అంటున్నాడు, వారు దినదినము బలాభివృద్ధి నొందుతారు. దేవుని యొక్క కృపలో నువ్వు ఎదుగుతున్నప్పుడు దేవుని కనికరమును నువ్వు పొందుకుంటావు. ఆయన నమ్మకంగా వెంబడించినప్పుడు, నీ జీవితంలో నమ్మకముగా జీవించడానికి మెండైన దీవెనలు ఉన్నాయని లేఖనం సెలవిస్తూ ఉంది. ప్రభు ఎడల నమ్మకంగా ఉండాలి, భక్తిలో నమ్మకత్వం కలిగి ఉండాలి, పరిశుద్ధత కలిగి ఉండాలి, యథార్థత కలిగి నువ్వు జీవిస్తున్నప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను దేవుడు హెచ్చిస్తాడు, దేవుడు నిన్ను బలపరుస్తాడు. ఆయన కృపచేత నిన్ను నడిపించేటువంటి వాడుగా ఆయన ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కనుక ప్రభు యందు భయభక్తులు కలిగి ఆయన ఆరాధించి ఆయన సన్నిధిలో ముందుకు సాగినప్పుడు దేవుడు నిన్ను దినదినము బలాభివృద్ధి నొందించేటువంటి వాడు, నిన్ను ఆశీర్వదించేవాడు. తలలు వంచి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన దేవానికి వందనాలు నాయనా. నువ్వు లేఖనాల్లో తెలియచేసిన మాటలు మా వినికిడిలో దీవించండి. ఈ ప్రోగ్రాం చూస్తున్నటువంటి బిడ్డల్ని బలపరిచి నడిపించండి నాయన. వారి ప్రతి పరిస్థితిలో నీ పరిశుద్ధ జోక్యం కలిగించుకొని నీ సన్నిధి వారితో ఉంచి నడిపించండి నాయన. మరి నీ యొక్క దీవెన ఆశీర్వాదంతో బిడ్డలు నింపండి. ఈ దినము వారు చేస్తున్నటువంటి ప్రతి పనిలో వారికి కావలసిన కృపను మీరు వారికి అనుగ్రహించి నడిపించమని యేసు నామమున స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.